హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అందరికీ ముందుగా హ్యాపీ భోగి అండి, సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ భోగభాగ్యాలతో, సుఖశాంతులతో, ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, ఎవ్రీ వన్ సపోర్ట్ చేయండి.
అందరూ భోగి రోజు వ్లాగ్ చూశారు కదండి, ఇదైతే సంక్రాంతి రోజు వ్లాగ్. సంక్రాంతి రోజు అయితే నాకు ఓపిక లేదు అని చెప్పాను. అయినా ఇంటి ముందు ఆడపిల్ల ఉంది అంటే ముగ్గు వేయాలి కదా, నాకైతే ఆడపిల్ల లేరు, నేను ఒక్కదాన్ని, అది కూడా ముగ్గులు వేసుకోవాలి కదా అని అయితే ఇలా వేస్తూ ఉన్నాను. నాకు మా పిల్లలు అయితే చాలా హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ చేయడమేమో కానీ కొంచెం పాడు కూడా చేసేసారు ముగ్గులు. అది కలర్ ఏమంటే ఈ కలర్ వేస్తున్నారు, ఈ కలర్ ఏమంటే ఆ కలర్ వేస్తూ ఉన్నారు. ఇంటి ముందు మంచిగా కలర్ ముగ్గు వేసుకుంటే హ్యాపీగా ఉంటుంది అని నాకు నాకు అసలు ఇష్టం అండి, ఎందుకో తెలీదు. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో నేనే వేస్తా, పుట్టింట్లో అయితే ముగ్గు అసలు మా చెల్లి వెయ్యదు, రాదు దానికి. ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంది పెళ్ళైన తర్వాత. నాకు పెళ్ళి కాకముందు నుంచే చాలా ముగ్గులు వస్తాయి, నాకు ఇష్టం వేయడం కూడా. అలా కంటిన్యూ అవుతూ వచ్చేసింది. తను ఉంది అంటే ఒక కలర్ వేయడానికి మా చెల్లి, అది కూడా అప్పుడప్పుడు వేస్తుంది, తన ఇష్టం. ఇక ఇంట్లో వర్క్ అయితే ఎంతైనా చేసుకుంటుంది, దానికి ఎంత ఓపిక ఉండదు. నేనైతే చాలా ఓపికగా చాలా బాగా వేసేదాన్ని. ఇప్పుడు తగ్గించానండి ముగ్గులు వేయడం, అసలు ఈ వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా తగ్గించడం ముగ్గులు, నిజం చెప్తున్నాను. ఇంకా చాలా బాగా వేసేది, పెద్దగా వేసేది, కొంచెం తగ్గించాను. నాకు ఇష్టం అసలు ముగ్గులు వేయడం అంటే, కలర్ఫుల్ కాంబినేషన్ కూడా చాలా బాగా వేస్తూ ఉంటాను. చూసేయండి నేను ఎలా వేసాను ఏంటి అనేది మా ఇంటి ముందు. కొంచెం ఓపిక లేకున్నా ఇలా సింపుల్గా అయితే వేసేసాను. ఓపిక ఉంటే ఇంకా చాలా చక్కగా వేసేదానండి. ఏమో చూద్దాం, ఈ ఇయర్తో ఇలా అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ ఇంత ఓపిక ఉంటుందో లేదో తెలియదులే, కానీ ముగ్గులంటే ఇంట్రెస్ట్ అందరికీ పోతూ ఉంది. ఇప్పుడైతే నాకు వచ్చిన దాంట్లో చాలా ఓపిక ఉన్నంత వాళ్ళ సింపుల్గా అయితే వేసేసాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి అండి. ఇంత కష్టపడి ముగ్గు వేసాను కదా, కొంచెం చిన్న కామెంట్ పెడితే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఏంటి ఈరోజు మీరే ముగ్గేశారు, ఎలా వేశారు, అసలు ఏంటి స్పెషల్స్, పిండి వంటలు ఏం చేశారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, నాతో షేర్ చేయండి. అబ్బా మీరు నా ఫ్యామిలీ అనుకుని అన్ని విషయాలు మీతో షేర్ చేస్తున్నాను కదా. ఎలా ఉందండి ఇది లోటస్ది, అలా సింపుల్గా అయితే వేసేసాను. కొంచెం ఈ ముగ్గు చూస్తుంటే ఆ లోటస్ కింద చిన్న ఇలా కాడలాగా ఒక పెట్టుంటే, ఒక లీవ్ లాగా పెట్టుంటే బాగుండేమో అనిపించింది.
నాకు ఎప్పుడు కానీ ఫ్లవర్స్ ముగ్గు వేస్తూ ఉంటానండి, నాకు ఎందుకో తెలియదు. ఆటోమేటిక్గా ముగ్గు వేస్తూ ఉంటే ఫ్లవర్స్ వస్తూ వస్తూ ఉంటాయి, వేస్తూ ఉంటే అవే వస్తూ ఉంటాయి. మా చోటు అయితే వే హెల్ప్ చేశాడు. చెప్పాను కదా మీకు నేను మొన్న వ్లాగ్లో, మా చోటు గొబ్బెమ్మలు, ఆ పేడ, అది ఆవు పేడ, గరిక, గడ్డి అవన్నీ తీసుకొచ్చాడు. నవధాన్యాలు, రేగుపళ్ళు, బంతిపూలు ఇవన్నీ కలిపి అయితే ఏం చక్క ముగ్గులు కూడా వేసేసాను. సంక్రాంతి అంటేనే గొబ్బెమ్మలు, ముగ్గులు, పతంగులు. మీకు ఒకటి కామెడీ చెప్పనా? సంక్రాంతి పండుగలు ఆడవాళ్ళు అయితే కూర్చొని వంగి ముగ్గు వేస్తారు, మగవాళ్ళు అయితే తల ఎత్తుకొని పతంగులు వేసి ఏమంటారు పతంగులు ఎగిరేస్తారు. ఎలా ఉందండి ఇది? ఇటొక ఎప్పుడు చూసినా శైలి ఫ్లవర్స్ ముగ్గు వేస్తుంది అనుకోకండి, నేను ఇష్టం, నాకు ఇష్టం అలా. ఇక నేనైతే గొబ్బెమ్మలు చేసేసి గరగపూస, గడ్డిపూస, రేగుపళ్ళు, బంతిపూలతో ఇలా అయితే అలంకరించేసానండి. ఆల్రెడీ పాడు చేస్తూ ఉన్నారు. మనం ఇంత కష్టపడి వేస్తే ముగ్గు పాడు చేస్తారు చూడండి, అప్పుడు ఎంత కోపం వస్తుందో మీకు. నాకైతే చాలా కోపం వస్తుంది. ఎప్పుడు టూ ఇయర్స్ నుంచి నేను మా పిల్లలు తొక్కుతూ ఉంటే నాకు అస్సలు నచ్చదు. మా పిల్లలు అయితే పతంగులు ఎగిరేస్తారు కదా, మా పిల్లలు చూడండి బెలూన్లు ఎగిరేస్తూ ఉన్నారు. ఇవి బెలూన్స్ అయితే పా చాలా పైకి పోతూ ఉన్నాయి. దారం మమ్మీ దారం దారం అంటే ఇచ్చేసాను. వాళ్ళైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నేనైతే ఇంట్లో వంట చేస్తున్నానండి. సంక్రాంతి రోజు మేము నాన్ వెజ్ వండుకుంటాము. మా తెలంగాణ సైడ్ అయితే అలా చేస్తూ ఉంటారు. మీరేం చేశారు ఏంటి? మేమైతే చికెన్ కర్రీ చేసామండి. వీళ్ళైతే మంచిగా ఏమంటారు, మనం చేసిన స్నాక్స్ పిండి వంటలు ఉంటాయి కదా, అవన్నీ తినేశారు. తినేసి ఆడుకుంటూ ఉన్నారు బెలూన్స్తో. కైట్లు అయితే పైన ఎగిరేస్తే ఏమో జాగ్రత్త కదా పిల్లలు అని నేనైతే ఇలా బెలూన్స్ తీసుకొచ్చాము. కింద ఎగిరేసుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. మా ఇద్దరు బెలూన్లు అయితే ఎగిరిపోయాయండి. అవి ఎక్కడికి ఎగిరిపోయాయో తెలీదు, అవి ఎటో ఎగిరిపోయాయి. ఇక ఇద్దరు అప్పుడు ఆట ఆపేశారు ఎగిరిపోయేదాకా. ఒకరి ఫస్ట్ అయితే మా పెద్దోడిది, తర్వాత మా చిన్నోడిది ఎగిరిపోయాయి. ఇదైతే భోగి రోజు వ్లాగ్ అండి. భోగి రోజు అయితే మేము మా ఇంట్లో చావ తీసాము. ఇది తెలిసే ఉంటుంది, తెలంగాణ సైడ్ విలేజ్లలో జరుగుతూ ఉంటుంది. చాలామంది ఇలా చేస్తూ ఉంటారు. మా సైడ్ కూడా మా అత్తయ్య వాళ్ళ సైడ్ చేస్తారు. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు, నేను ఇంతవరకు చూడలేదు మా అమ్మ వాళ్ళది. వేములవాడలో వెళ్ళే ముందు ఇలా చావ తీసి బద్ది పోషమ్మ చేస్తారంట. అంటే దేవుడి పల్లకి అలా శివయ్య, అందులో శివయ్యని కూర్చోబెట్టి, మా పెద్దబాబు కూడా వచ్చాడు కదా, మా హస్బెండ్ మా పెద్దబాబు ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళతో అయితే నేను పల్లకి, దేవుడి పల్లకి మా విలేజ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ దాకా పోయి అక్కడ టెంకాయ కొట్టి వచ్చేస్తారన్నట్టు. ఇది శావ తీయడము అంటారు. మేమైతే భోగి రోజు మంచి రోజు కదా అని తీసేసాము. చూడండి శివయ్య ఇది భోగి రోజు అండి. నేను భోగి రోజు యాడ్ చేయలేకపోయాము. ఇది అయి ఇది అయిపోయాక బద్దిపోచమ్మ చేసి వేములవాడ వెళ్తారు. ఇప్పుడు మేడారం జాతర ఉంది కదా, మేడారం వెళ్తారు. ఇవన్నీ చేస్తారండి మా విలేజ్లో. మీ సైడ్ ఏమన్నా తెలుసా తెలీదా అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. భోగి రోజు ఇల్లంతా కడిగి ముగ్గులు పెట్టి ఇవన్నీ పూ నీట్గా చేసుకొని బెడ్షీట్స్ అన్నీ పిండుకొని ఇలా మేమైతే షావ తీసేసాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయ్యగారు గౌరమ్మ పువ్వులు పండ్లు అయితే నాకు ఇస్తే నేను అలా కొంగులో ముడి వేసుకున్నాను. మా శావ తీయడం కంప్లీట్ అయిపోయింది. ఇక బద్ది పోషమ్మ చేయడం కూడా మీతో షేర్ చేస్తానండి. ప్రతి ఒక్కటి విలేజ్ వ్లాగ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఇక ముందు ముందు మీరు ఇంకా చూడబోతూ ఉన్నారు. ప్లీజ్ ఎవ్రీ వన్ అయితే లైక్ చేయండి. మీకు తెలుసుంటే అయితే కామెంట్ చేయండి అబ్బా. ఎవ్రీ వన్ శావ తీయడం మీకు తెలుసా, బద్ది పోషమ్మ చేసి వేములవాడ వెళ్ళడం మా విలేజ్ సైడ్ ఇలా చేస్తూ ఉంటారు. ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి ఖచ్చితంగా చేస్తారండి. నేనైతే ఆ దేవుడికి ఎలా మొక్కానో అలానే చేస్తూ ఉన్నాను. శావ తీసేసాము. బద్ది పోషమ్మ చేయడమే, అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఏంటి ఎలా అనేది అది బుధవారం చేస్తారండి. ఈ శావ తీయడం మంచి రోజు చూసుకొని తీస్తూ ఉంటారు. ఈ రోజు మంచి రోజు అని తీసేసాం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అయ్యగారు ఆశీర్వాదం తీసుకోవడమే. ఇది భోగి రోజు వ్లాగ్ అని చెప్పాను కదా, సంక్రాంతి రోజు ముందు వీడియో షేర్ చేశాను. కొంచెం కటింగ్ ఉంటుంది ఏమనుకోకండి, కొంచెం కన్ఫ్యూజ్లో ఉండి ఇలా షేర్ చేసేసాను, ఏమనుకోకండి. ఓకే అండి.
వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఎవ్రీ వన్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ Shailaja. Until then keep smiling. Bye అండి.